madhurawadaలో ప్రైవేట్ పాఠశాల ఉపాధ్యాయుడి దాష్టీకం. విద్యార్థి భుజం బోన్లు విరిగేలా దండింపు. పరారలో దుష్ట ఉపాధ్యాయుడు మోహన్. గ్రేటర్ విశాఖ madhurawada నగరపాలెంలో గల sritanusvidyaniketan ప్రైవేట్ పాఠశాలలో ఎనిమిదవ తరగతి చదువుతున్న ఓ విద్యార్థిపై కోపంతో ఉపాధ్యాయుడు మోహన్ ఆ బాలుని ఇనుప బల్లకేసి గుద్ది చితక బాదడమే కాక పిడిగుద్దులు కురిపించడంతో మూడు చోట్ల ఎముకలు విరిగిపోయాయి. ఈ ఘటన మంగళవారం సదరు పాఠశాలలో చోటు చేసుకుంది. తీవ్ర గాయాలతో విద్యార్థిని తల్లిదండ్రులు మెడికవర్ ఆసుపత్రికి తరలించగా వైద్యులు శస్త్రచికిత్స చేయాల్సి ఉంటుందని తెలిపారు. ఈ ఘటన అనంతరం క్రూర ఉపాధ్యాయుడు మోహన్ పరారీ ఉన్నాడు. పాఠశాల ప్రిన్సిపాల్ పిళ్లా శివసత్యనారాయణ నిర్లక్ష్య ధోరణి ప్రదర్శిస్తున్నాడని, ఇంతకు ముందు కూడా ఫీజులు కట్టటం ఆలస్యమయ్యిందని, వివిధ కారణాలతో విద్యార్థుల చొక్కా విప్పి గోడ కుర్చీలు వేయించి హింసించేవాడని తల్లిదండ్రులు తీవ్రంగా ఆరోపించారు. ఈ సంఘటనపై ఆగ్రహించిన తల్లిదండ్రులు, కాలనీవాసులు పాఠశాల వద్ద గురువారం ఆందోళన చేపట్టారు. సమాచారం అందుకున్న పీఎంపాలెం పోలీసులు సంఘటనపై దర్యాప్తు చేపట్టారు. విద్యార్థి భవిష్యత్తు పట్ల తల్లిదండ్రులు ఆందోళన వ్యక్తం చేస్తూ దోషి ఉపాధ్యాయునిపై, పాఠశాల యాజమాన్యంపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
ఫీజు మళ్ళీ సార్ ఒక్కరోజు లేట్ అయినా ఫీజు ఏమైనా లేట్ అయినా ఎంత పిల్లల్ని ఇంటికి పంపించాను.
కూలోడికి ఎవరైనా చదవకూడదు. మళ్ళీ కూలోడు ఏదైనా ప్రాబ్లం వస్తే అడిగితే తప్పు.
చెప్పండి పర్లేదు, మీ ఫీజులు కడుతున్నారు కదా, వద్దు నేను చెప్పట్లేదు కదా చదువు.
ఫీజు ఎప్పుడు time to time fee, time to time fee నేను
ఆ చెప్పండి పర్లేదు వెళ్ళి.
నాలుగు రోజులైంది కనీసం
ఫీజు ఒక్క రోజు లేట్ అయినా నేను
మళ్ళీ కామెంట్ చేస్తారండి.
బాబు కడతాడో లేదో
ఏమంటే కూలోడు కూలోడికి అయితే చదువు చెప్తారు స్కూల్లోనే.
కూలోడు చేయొద్దు, జాయిన్ అవ్వకూడదు ఇక్కడ.
అన్నవాడు ఎవడు?
ఆ ప్రిన్సిపల్ గారు ఆయన లేరు ఇక్కడ.
ఆడున్నాడు ఇప్పుడు.
ఆయన
ఇంకా అవన్నీ ఆరున్నర ఏడు గంటల
చదువు
నేను ఫోన్
బయలుదేరారు.
కనీసం ఒక రెస్పాన్సిబిలిటీ తీసుకోవట్లేదు నా దగ్గర.
మాట ఉండండి, ఇప్పుడు వచ్చి ఒకరు అంటున్నారు
ఫోటో కూడా ఉంది. లాస్ట్ టైం కూడా ఒకసారి ఎలాగో కొట్టేసారు తోటలో మొత్తం.
ఎవరు? నీ ఈ అబ్బాయి ఈ అబ్బాయినా?
ఇంకో మాస్టర్ ఎవరు ఈ అబ్బాయి లాస్ట్ టైం కొట్టారు.
అని చిన్న చిన్న మేము వదిలేసాం ఎందుకు అనేసి.
మళ్ళీ ఏంటి తెలుసా, నీ సిమెంట్ పని చేస్తుంటే నాకు చీట్ చేసి మాట్లాడి ఈ మాస్టర్ నీ సిమెంట్ పని చేస్తే నేను చేయకూడదా?
ఎవరు మాస్టర్ అన్నారా? మాస్టర్ అన్నారా?
నేను సిమెంట్ పని చేస్తుందంట.
ఏ మాస్టర్ అన్నావు?
నువ్వే పని చేసినా ఫీజులు కట్టట్లేదా?
మీలాంటి కూలోడికి ఎందుకు ఈ స్కూల్ వస్తుంది?
అన్న అన్న మాస్టర్ ఎవరు?
కూలోడికి చదువు విలువ వేడి తెలుసానంట.
ప్రిన్సిపల్ నేను కూలోని అంటే నేను ఈ స్కూల్లో జాయిన్ చేయకూడదు.
ఏ ఇదేమైనా సిబిఎస్ స్కూల్ ఏంటి?
ఇదంతా పెద్ద ఏమో మినిస్టర్ లెవెల్ చదువుతుంది పిల్లలు ఇక్కడ.
ఇదేమైనా సిబిఎస్ స్కూల్?
ఏడకండి బాబు, చలుపు
అబ్బాయికి మాత్రం ఏడుపు
ఏ హాస్పిటల్లో జాయిన్ చేశారు?
వచ్చేస్తుంది చెయ్య మెడికల్.
మెడికల్ అబ్బాయికి అయితే మాత్రం అసలు ఏం
మెడికల్.
అంత దెబ్బ తగిలినా కూడా వీళ్ళు పిల్లల్ని మమ్మల్ని ఇక్కడ పిలిపించారు, కానీ ఏడు జరిగిందని ఇలా మాకు పిలిపించారు తిరిగి అక్కడికి.
బాగోలేదు, చాలా ఇబ్బంది పడింది. చెయ్యి మా మూడు ముక్కలు ఇరిగిపోయింది. మేము ఆయనకి నిన్న అడిగామండి, నేను పిలిపిస్తే సార్ ఇలా రండి తెలవరండి అంటే చాలా తెలవాలి నాకు రావడం కావద్దు, మీరే అవసరం అయితే రండి కానీ మీ అయితే రాను, మీ దగ్గర నేను రాను అని అంటున్నారు. సరే ప్రిన్సిపల్ గారు
ఎవరు రారు? ప్రిన్సిపల్ రారు.
ప్రిన్సిపల్ సార్ గారికి రండి, మా వాళ్ళు మాట్లాడతారని
మీరే రండి ఆయన కాదు.
ఉండే చెప్తాను.
అయితే ఎప్పుడైతే బాబుకి ఇన్సిడెంట్ జరిగింది మేము వచ్చి అడిగాం, సార్ మాకు కొట్టిన ఆయన ఎవరో మాకు చెప్పండి, కొన్ని మాట్లాడుతుంటే ఆయన లేడయ్యా, ఆయన మొన్న జాయిన్ అయ్యాడు, రెండు నెలలు అయింది, ఆయన వాంబే కాలనీ ఇల్లు ఎక్కడ నా రేవల అదైతే కళానగర్
నేను విజయనగరం అని చెప్పాను.
నిన్న అన్నారు.
నేను విజయనగరం అని చెప్తున్నాను. మరి అతని గురించి ఎందుకు తగలాల్సిన పని వచ్చిందండి?
ప్రిన్సిపల్ సార్ ఏమంటున్నారు అతన్ని ఎవరి అబ్బాయి పేరు నరేష్.
మా అబ్బాయి పేరు నరేష్,
ఏం చదువుతుండు?
ఎనిమిదో
ఎనిమిదో క్లాస్.
ఏ ఎప్పుడు జరిగిందమ్మ ఇది?
మొన్న జరిగిందండి, మంగళవారం రోజు,
మొన్న ఏ మంగళవారం రోజు. ఇవాళకి ఎన్ని రోజులు అవుతుందో సలుపుగా ఎన్ని రోజులు అవుతుందో.
మంగళవారం తెల్ల తెల్లవారు పదకొండు గంటలు జరిగిందండి ఇది.
మరి మంగళవారం చేసి ఇప్పుడు దాకా ఏం
ఈ పిల్లడు భయపడి చెప్పలేదండి.
ఇప్పటివరకు మాకు మాకు భయపడి
ఆ.
వీళ్ళు కూడా ఈ చేయమే.
చెప్పలేదు
భయపడి ఎందుకు చెప్పలేదు? ఉదయం నుండి చెప్పలేదు, సాయంకాలం చెప్పాడు.
సార్.
సాయంకాలం మా ఇంటికి వచ్చిన తర్వాత ఏటంది ఉండరా, ఇంకో పిల్లడు బ్యాగ్ తెచ్చాడు.
భయ
ఆ బ్యాగ్ తెస్తే నువ్వేమరా తెచ్చేవాడంటే నా చెయ్యి నొప్పిని షర్ట్ ఇప్పి చూపించాడు. షర్ట్ ఇప్పి ఇది రెండు ఒకలాగా ఉన్నవి, ఇది బాగుంది, ఎడచి ఇలా ఏలబడుతుంది, వాపు వచ్చింది.
ఈ ఫీ ఫీజులు ఏమైనా కట్టట్లేదు మీరు?
ఫీజు ఎందుకండి అడగండి, సార్ ఉన్నారు.
మరి ఎందుకు కొట్టాడు?
ఎందుకు కొట్టాడు?
స్కూల్ స్కూల్ వాళ్ళకైనా ఫీజులు కడతారు.
కనబ కనబడ్డాడు
పేరెంట్స్ ఉన్నారు కదా సార్. కొట్టేవాడిని మాత్రం మీరు తేవట్లేదు సార్.
ఇప్పుడు నాలుగు రోజులు అవుతుందండి, అసలు తేవట్లేదండి.
ఎందుకు తేవట్లేదో మాకు తెలియదు సార్.
ఏం రాశారా?
మేము హాస్
మరి ఏం చేస్తారు?
మేము హాస్పిటల్కి వెళ్ళాము.
ఎన్ని రోజుల నుంచి కనబట్టలేదు?
ఎవరు ఆ రోజు నుంచే
మంగళవారం నుంచి.
అతను ఉన్నారు.
అతను అతను అడిగారా మరి?
మూడు రోజులు అవుతుంది కనీసం మాకు రెస్పాండ్ లేదు.
అతను అతను పిలిపిస్తాము, అతను చెప్తాను అంటున్నారు.
ఫోన్ చేసి బాబుకి ఎలా ఉంది ఏం అడగట్లేదు వీళ్ళు.
ఏం
అసలు ఏం అడగట్లేదు.
ఎప్పుడు పిలిపిస్తారండి?
ఏంటంటే అసలు బాబుకి ఎలా ఉంది, అసలు పొజిషన్ ఏంటి? మా అబ్బాయి నుంచి ఎయిత్ క్లాస్ చదువుతున్నాడు ఇక్కడ. అయితే ఇద్దరు పిల్లలు ఆడుకుంటుండగా ఏదో వాళ్ళిద్దరు చిన్నపిల్లలు ఏదో ఆడుకున్నారు. ఒక లెక్చరర్ వెళ్ళి అసలు ఏం జరిగింది ఏంటని తెలియకుండా నా ఫిల్టీ పట్టుకుని లాగేసి బల్లకేసి గుద్దడం అంటే అది ఎంతవరకు కరెక్ట్ సార్? ఇలాగ అడిగినందుకంచి మీ అబ్బాయి చదువు వేస్ట్, మీ అబ్బాయి జీవితాంతకాలం చదవలేడు, అసలు అది చదివే సంజ లేదు, ఆడు ఒక వర్కులు కూడా నీట్గా రాయడని ఇతను కూడా వెళ్ళి కొట్టేశారు సార్. ప్రిన్సిపల్ కూడా వెళ్ళి కొట్టేశారు. అంటే చెయ్యి నొప్పి వచ్చిందని అతనికి తెలుసో తెలియదు నాకు తెలియదు, కనీసం ఇతను కూడా వెళ్ళి కొట్టేశారు. ఎందుకురా నువ్వు ఇలాగ అన్నావు, మనిషి తిండి మీద చేస్తా ఉంటావు కానీ మరి చదువు మీద చేస్తా ఉండదు అని మళ్ళీ ఆ పిల్లడికే క్లాస్ పీకుతారు. సరే వాటి గురించి తర్వాత నుంచి మేమేం పని చేసుకున్నా ఏదైనా మా పిల్లడి గురించి ఈ రోజుకి మూడు రోజులు అవుతుంది, మేము నానా బాధలు పడుతున్నాం. కనీసం స్కూల్ నుంచి ఒక్క రెస్పాండ్ లేదు మాకు. పిల్లడికి ఏం జరిగింది, అసలు ఇంజక్షన్ వేస్తున్నారా, మెడిసిన్స్ ఇస్తున్నారా, ట్యాబ్లెట్ ఏమైనా చేస్తున్నారా, ఏమైనా సెలైన్ బాటిల్స్ ఏమైనా ఎక్కుతున్నారా, మూడు రోజులు అవుతుంది. ఈ రోజు వరకు మాకు ఏ ఎటువంటి రెస్పాండ్ లేదు. ఒక ఆయన మాత్రం స్కూల్లో టీచర్ మాత్రం ఒక టీచర్ వచ్చారు. ఆ ఫస్ట్ రోజు ఇన్సిడెంట్ జరిగిన రోజు మాత్రం వచ్చారు. ఇది తెల్లవారి పదకొండు గంటలకు జరిగింది. మొన్న తెల్లవారి ఇరవై ఆరు తెల్లవారు పదకొండు గంటలకు జరిగింది. మాకు సాయంత్రం ఏడు గంటలకు మాకు ఇది చెప్పారనమాట.
బాబు పేరు ఏం పేరు?
బాబు పేరు నరేష్.
ఎక్కడున్నారు సార్ బాబు?
బాబుకి మెడికల్ హాస్పిటల్ ఉన్నారు.
ఏంటి పొజిషన్?
పొజిషన్ ఏంటంటే ఆపరేషన్ చేయమంటున్నారు. మాకు ఆపరేషన్ చేసే స్తోమత లేదు. మేము పొజిషన్లో మా మాకున్న బాధల్లో మేము ఉన్నాము. మేము చేసుకుంది మట్టి కూలి పని చేస్తున్నాము. ఆ కూలి పని కూడా మమ్మల్ని ఎన్నోసార్లు విమర్శించారు మాకు ఇక్కడ.
ప్రిన్సిపల్ గారే, నువ్వు ఆఫ్టర్ ఆల్ లేబర్ పని చేసుకున్నావు, నీకు ఏటి తెలుసు ఈ స్కూల్ సంగతి, నువ్వు క- సున్నం కలుపుకున్నాడు, నువ్వు ప- బస్తా సున్నంలో నేను బస్తాలు ఇసుకేయగలవు అనేసి అని నన్ను చాలా చీప్ చేసి మాట్లాడు. కానీ ఈ రోజు కూడా బాధపడలేదు, ఎందుకంటే నా గురువైనా అలాగే తిడతారు. ఆయన గురువు, చదువులు చెప్పిన గురువు, ఆయన ఏమనంటే సర్లే ఏముంది దీనికి తప్పు ఏంటి ఉంది అనేసి నేను ఊరుకున్నాను. లాస్ట్ టైం కూడా ఒకసారి నా కొడుకుని కొట్టేసారు, తొడలు మొత్తం క- తత్తర ఇదే కడతల్లోకి వస్తాయి. అప్పుడు కూడా నేను బాధపడలేదు, ఎందుకంటే గురువు కదా భయం చెప్పారు కదా అని ఆలోచించింది. ఈసారి ఏకంగా చెయ్యి ఎరగొట్టేశారు, మూడు పో- మూడు దగ్గరలు ఎరగొట్టేశారు చెయ్యి.
రెండోసారి అండి.
ఇది మూడోసారి అండి. ఒకసారి నన్ను చీప్ చేశారు, రెండోసారి మా అబ్బాయిని కొట్టారు. అప్పుడు ఏంటంటే కడతలేదు, సరే గురువే కదా, గురువు త- కొట్టినందు మనం తప్పులేదనేసి నేను ఆగాను. ఈసారి ఏకంగా చెయ్యి ఎరగొట్టేశారు. మరి నా పరిస్థితి ఏంటి నాకు అయితే అర్థం అవ్వట్లేదు. ఈ స్కూల్లోనే మూడు రోజులు అవుతుంది కానీ కనీసం ఎటువంటి రెస్పాన్స్ లేదు మాకు. నిన్న పండుగ రోజు కూడా మేడం కానీ ప్రిన్సిపాల్ కానీ బాబుకి ఏం జరిగింది అసలు ఏమవుతుందని చెప్పట్లేదు, అది అడగట్లేదు మాకు. మేము ఫోన్ చేసి వీళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలంటే అది మాకు ఏది ఎంతవరకు కరెక్ట్ సార్? అది స్టేషన్కి ఏమి ఇవ్వలేదు సార్.
కంప్లైంట్ ఇచ్చారు.
మేము ఓన్లీ ఎన్వేసి అనేసి హాస్పిటల్ రాయించిందే మేము ఎంతవరకు దాని మీద ఉన్నాం మేము.
మరి మూడు రోజులు జరిగినా కూడా ఫిర్యాదు అవ్వకపోవడానికి కారణం?
అంటే ఈయన ఏమన్నారంటే నేను వచ్చి మాట్లాడుతాను, ఎంతవరకు నేను ఖర్చు పెడతాను అన్నారు. కానీ కనీసం మాకు ఫోన్ చేసి బాబుకి ఎలాగుందని ఒక విషయం మాకు అడగట్లేదు. ఎటువంటి రెస్పాన్స్ కూడా మాకు వీళ్ళ నుంచి రాలేదు. మూడు రోజులు మూడు రోజులు బట్టి మేము తిన్నామా చేసామా పిల్లడికి ఏం జరుగుతుంది అసలు ఏం పొజిషన్ ఏంటని అసలు ఏం అడగట్లేదు.
చెయ్యి విరిగిపోయింది మూడు చోట్ల అని మీకు ఏ విధంగా ఏం చెప్తారు సార్?
మేము ఫోన్ మోహన్ అంట ఆయన సోషల్ లెక్చరర్ అన్నారు. మా మా అబ్బాయి చెప్పాడు సోషల్ లెక్చరర్ నాన్న మోహన్ సార్ అన్నారు. వీళ్ళకి అడిగితే అతని అడ్రస్ తెలియదంట, అతని ప్రూఫ్ లేట్ లేవంట. మరి ఎలా జాయిన్ చేసుకుని రేట్ ఏం తెలియట్లేదు.
ఏమనంటే ఇలాగ మాట్లాడుతున్నారు.
ఏమని అంటే మేము తర్వాత మాట్లాడుతున్నాం అయ్యా, తర్వాత ఆయనతో పిలిచి మాట్లాడి ఇవాళ కూర్చొని పెట్టి మాట్లాడిన తర్వాత మాట్లాడుతున్నా అంటున్నారు.